ఇవాళ చాలా ముఖ్యమైన రోజు అనమాట. ఇంకా ఈ రోజు గురించి అందరి హిందువులకి తెలియాలి. సనాతన ధర్మం పేరు చెప్పుకుని రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్న కొంతమంది మనుషుల్ని భగవంతుడే ఆచార్యుల రూపంలో వచ్చి కరెక్ట్ చేస్తాడు, జనాలకి జస్టిస్ తీసుకొస్తారు. అలాంటి ఒక ఆచార్యనే జగద్గురు రామానుజాచార్య. ఆయన సాక్షాత్తు శేషనాగుడి అవతారం అన్నమాట. ఈ రోజు జగద్గురు ఆదిశంకరాచార్య ఇంకా జగద్గురు రామానుజాచార్య ఆవిర్భావ దినోత్సవం. ఆదిశంకరాచార్య గురించి చాలా మందికి తెలుసు, మరి రామానుజాచార్య ఎవరు? ఈయన గురించి ప్రతి హిందూకి తెలియాలి. ఎందుకంటే మన సనాతన ధర్మశాస్త్రాల్ని తప్పుగా అర్థం చేసుకుని దుష్టుల్లాగా కొంతమంది తయారయ్యి వేరే వాళ్ళని, వేరే వర్ణం వాళ్ళని మందిరాల్లోకి రానివ్వకుండా మీకు భగవత్ ప్రాప్తి జరగదు అని చెప్పి వాళ్ళని దూషిస్తున్న రోజుల్లో జగద్గురు రామానుజాచార్య వచ్చారు. మన శాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరికి మోక్షం పొందే అర్హత ఉంది, ప్రతి ఒక్కరికి మందిరానికి వచ్చే అర్హత ఉంది అని చెప్పి ఆ దుష్టుల్ని ఓడించి, శాస్త్రోక్తంగా ఓడించి అందరికీ మందిరాల్లోకి వచ్చే అర్హత ఉందని చెప్పి స్థాపించి, అందరికీ మోక్షం పొందే అర్హత ఉందని స్థాపించి సమాశ్రయణాలు చేసి శ్రీ వైష్ణవుల కింద తయారు చేశారు. ఇవాళ రోజు మీరు ఈ బొట్టుతో చాలా మందిని చూస్తారు కదా, వీళ్ళందరూ శ్రీ వైష్ణవులు. అందుకే ఆయన పేరు మీద స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని హైదరాబాద్లో నిర్మించారు. ఈ కలియుగంలో నాలుగు పరంపరలు మాత్రమే సరైనవి, నాలుగు వైష్ణవ సంప్రదాయాలు ఉన్నాయి. దాంట్లో ఒక సంప్రదాయము రామానుజ సంప్రదాయం, అంటే శ్రీ వైష్ణవిజం. వైష్ణవుల్లో అన్ని వర్ణాల వాళ్ళు ఉంటారు, బ్రాహ్మణులే ఉంటారని రూల్ లేదు, ఎవరైనా వైష్ణవులు అవ్వచ్చు. ఇంకా రామానుజాచార్య కలియుగంలో భక్తి మూమెంట్కి మళ్ళీ ప్రాణం పోశారు. భక్తి అనేదే మన శాస్త్రాల సారము. దానికి మళ్ళీ ప్రాణం పోసి భక్తి రెవల్యూషన్ తీసుకొచ్చి విష్ణుమూర్తిని పొందడమే పరమపదము అని చెప్పినది రామానుజాచార్య. అలాంటి రామానుజాచార్యులకి మనందరం ఎప్పుడు రుణపడి ఉండాలి. ఈ వీడియో ప్రతి హిందూకి షేర్ చేయండి, ఇంకా వాళ్ళకి చెప్పండి రామానుజాచార్య ఎవరు.